ఐపీఎల్ మెగా వేలం కోసం ఫ్రాంచైజీలు కసరత్తు చేస్తున్నాయి. రిటెన్షన్ రూల్స్ పై బీసీసీఐ ఇంకా నిర్ణయం ప్రకటించకపోయినా ఫ్రాంచైజీలకు క్లారిటీ ఉన్నట్టే కనిపిస్తోంది. కనీసం నలుగురు ప్లేయర్స్ ను రిటైన్ చేసుకునే వీలుంది. ఈ నేపథ్యంలో అన్ని జట్ల రిటెన్షన్ జాబితాపై అందరిలోనూ ఆసక్తి నెలకొంది. ఐపీఎల్ చరిత్రలో మోస్ట్ సక్సెస్ఫుల్ టీమ్ గా ఉన్న చెన్నై సూపర్ కింగ్స్ తమతో పాటు కొనసాగించే ప్లేయర్స్ పై రోజుకు ఆసక్తికర విషయం వెలుగులోకి వస్తుంది. తాజాగా చెన్నై సూపర్ కింగ్స్ ఆల్రౌండర్ రవీంద్ర jadejaను వేలంలోకి వదిలేసేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. గత సీజన్లో జడ్డు పెద్దగా రాణించలేదు. కొన్ని సందర్భాల్లో హిట్టింగ్ చేయకుండా స్లోగా ఆడి విమర్శల పాలయ్యాడు. పైగా jadeja కోసం చెన్నై ఏకంగా పదహారు కోట్లు వెచ్చించింది. దీంతో వేలంలోకి అతన్ని విడిచిపెట్టి తక్కువ మొత్తంలో మళ్లీ తీసుకోవాలని ప్లాన్ చేస్తోంది. మరోవైపు తమ మాజీ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ పై కూడా చెన్నై కన్నేసింది. రాజస్థాన్ రాయల్స్ అశ్విన్ ను వేలంలోకి వదిలేస్తున్న నేపథ్యంలో అతన్ని తిరిగి తీసుకోవాలని సీఎస్కే భావిస్తోంది. చెపాక్ స్టేడియంలో అశ్విన్ కు తిరగలేని రికార్డు ఉంది. గతంలో చెన్నైకి ఆడినప్పుడు ఎన్నోసార్లు తన స్పిన్ మ్యాజిక్ చూపించిన అశ్విన్ ఇప్పుడు బ్యాట్ తోనూ అదరగొడుతుండడం కూడా అడ్వాంటేజ్ గా మారింది. ఇక మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని విషయంలో మాత్రం సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. ధోని వచ్చే ఐపీఎల్ ఆడతాడా లేదా అన్నది తేలడం లేదు. బీసీసీఐ రిటెన్షన్ రూల్స్ ప్రకటించిన తర్వాత ధోనిపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.